హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కోడిగుడ్డు చికెన్ ఫ్రై అనమాట. చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు చాలా రుచిగా ఉంటుంది అనమాట ఈ ఫ్రై అనేది. అంతేకాదు మనము ఈ చికెన్ ఫ్రైలో వేసే కారమే స్పెషల్ అనమాట. ఈ ఫ్రైకి, గుడ్డు చికెన్ ఫ్రైకి చాలా చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాదు ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఈ ముక్కకున్న గ్రేవీతోనే మనం అన్నమంతా తినేసేయచ్చు. నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి 2 ఉల్లిపాయలు పెద్దవి, అలానే ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకోండి. వీటిని మనం సన్నగా కట్ చేసుకుందాం. తాలింపు వేసుకుంటాం కదా, అలా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. వీటిని పక్కన ఉంచుకొని బాండీ పెట్టుకుందాం స్టవ్ మీద. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాం కదా, ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. కొంచెం ఈ నూనె వేడవనిద్దాం. ఇప్పుడు బిర్యానీ ఆకు ఒకటి వేసుకుందాం. అలానే ఒక స్టార్ పువ్వు, ఒక 3 యాలకులు, ఒక చిన్న చెక్క ముక్క వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఒకసారి బాగా కలుపుదాం. మూత పెట్టకుండా ఇలా వేయిస్తూ ఉండండి, వేపాలన్నమాట చికెన్ని, మూత పెట్టకండి. ఇప్పుడు ఈ చికెన్ ఒక పక్క వేగుతూ ఉంటుంది, ఇంకొక పక్క మనం కారం రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని దీంట్లోకి చిన్నులపాయలు వేసుకోవాలి కొన్ని. దీంట్లోకి ముడి కారం అంటారు కదా, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అర కేజీకి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మనం తక్కువ మంట మీద ఇలా కలుపుతూ వదిలేసేయాలి, మూత పెట్టకుండా. మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఉప్పు వేసుకుందాం.
ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేపుకుందాం ఈ చికెన్ని. ఒక 5 నిమిషాలు మూత పెట్టి వేయించాం కదా, తక్కువ మంట మీద కలుపుతూ వేయించుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టుకోండి. చూసారు కదా, వేగిపోయింది చికెన్ చక్కగా. ముక్క కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ తక్కువ మంట మీద ఒక 5 నిమిషాలు చికెన్ వేయించుకున్నాం కదా, చూడండి ఎలా వేగిపోయిందో, అలా మెత్తగా ఉడికిపోయిందనమాట. చూసారు కదా. ఇప్పుడు ఈ టైంలో మనం రెడీ చేసుకున్న కారాన్ని వేసుకోవాలి. ఈ చిన్నులపాయల కారం అనేది చికెన్ ఫ్రైకి చాలా రుచిగా ఉంటుందండి. డిఫరెంట్ టేస్ట్ అనమాట ఇది, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలానే కొంచెం పసుపు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇవన్నీ కలుపుదాం. బాగా అల్లం వెల్లుల్లి అలానే కారం అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు కలపండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉడికించిన కోడిగుడ్లు వేసుకుందాం. కోడిగుడ్లకి కొంచెం గంటలు పెట్టుకొని వేసుకోండి ఇలా పైన. ఇవి కూడా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు గుడ్లు వేసినాక మళ్ళీ 2 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకోండి. అర కేజీ కాబట్టి 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీరు ఇంకా చికెన్ పెంచుకునే పని అయితే అన్నీ కూడా పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకుందాం దీంట్లో. మనం ఇంకా ఫ్రై మంచి కలర్లో కనిపించాలంటే కాశ్మీరీ చిల్లీ కారం అని దొరుకుతుంది super మార్కెట్లో, అది తెచ్చి వేసుకోండి. ఏ కూరలోనైనా కారం ఉండదనమాట, కానీ కూర కలర్ చాలా బాగుంటుంది. అది 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. ఇప్పుడు మనకి మసాలాలు కారం అంతా చక్కగా వీటన్నిటికి పట్టాలంటే కొంచెం ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు వదిలేసేయండి. ఇలానే మనం కొంచెం నీళ్లు వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టాం కదా, చూసారు కదా, చక్కగా కారాలు మసాలు అన్నీ కూడా నీట్గా పట్టినాయి అనమాట చికెన్కి గుడ్డుకి. ఇప్పుడు మళ్ళీ దించుకునే ముందు కొంచెం కరివేపాకు వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా వేసేసుకోండి. ఒక్కసారి కలుపుదాం.
కమ్మని వాసన అండి, ఎందుకంటే చిన్నులపాయ కారం కదా. చూసారుగా ఎంత బాగుందో. ఇది మనం దేంట్లోకైనా తినొచ్చండి, చపాతీ అయినా అన్నమైనా పప్పుచారు, ఈ ఫ్రై నంచుకొని అయినా తినేసేయచ్చు. ఏం లేకపోయినా చూసారు కదా, ఈ ముక్కకున్న గ్రేవ్తోనే అన్నం అంతా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ చికెన్ ఫ్రై. గుడ్డు చికెన్ ఫ్రై ఎప్పుడు మీరు చేసి ఉండకపోతే కంపల్సరిగా చేయండి, ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా ఎలా ఉందో. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.